హాయ్ అండి, welcome to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు బ్లాగ్ వచ్చేసి, ఈరోజు అంటే నిన్న అయోధ్య నుండి మనకు అక్షంతలు పంపించారు కదండి. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు అక్షంతలు వేసుకోవాలి, ఐదు దీపాలు పెట్టుకో పెట్టాలి ఇంట్లో అని ఐదు వందల సంవత్సరాలకు ఐదు దీపాలు అని చెప్పిండ్రు కదా. ఐదు దీపాలంటే తులసమ్మ దగ్గర ఒకటి, కడప ముందట రెండు, మన పూజ గదిలో రెండు పెట్టుకోవాలని చెప్పిండ్రు కదా. అయితే ఈరోజు చేస్తున్నాం అనమాట. పూజ రూమ్ నీట్గా మంచిగా క్లీన్ చేసుకొని, మన పెద్ద పండుగ అనమాట. మళ్ళీ మళ్ళీ రాదు ఈ పండుగ. ఏ పండుగ అయినా సంవత్సరానికి ఒకసారి వస్తుంది కానీ ఈ పండుగ రాదు కదా, ఒక్కటేసారి వస్తుంది అనమాట ఈ పెద్ద పండుగ ఇది. మన రాముడు మనకు వచ్చిండు కాబట్టి ఐదు వందల సంవత్సరాల తర్వాత నీట్గా పూజ రూమ్ క్లీన్ చేసుకొని ఇల్లంతా మనం పండగ జరుపుకున్నట్టు పెద్ద పండుగ. ఇక తులి తులసి చెట్టు దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసుకొని అన్నీ మంచిగా ఇంటి ముందు కూడా మొత్తం నీట్గా కడిగి ముగ్గులు వేసుకొని పూజ గది ఫోటోలన్నీ తుడుచుకొని పువ్వులు గిన్నె పెట్టుకొని చాలా మంచిగా చాలా బాగా జరుపుకున్నాం. అయితే మేమండి మస్తు మంచిగా జరుపుకున్నాం పండుగ అయితే. ఇంట్లో ఫోటోలు పూజ రూమ్ క్లీన్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ నీట్గా క్లీన్ అవుతుందండి. విమ్ లిక్విడ్, వంట సోడా, కొంచెం వెనిగరు, వేడి వాటర్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటే తెల్లగా అయిపోతాయి అనమాట. ఎంత జిడ్డు పట్టిన రూ అది మరకలైనా సరే. ఫోటోలన్నీ ఇట్లా అలంకరించుకున్నాండి. చూడండి ఎంత బాగా అనిపించిందో. ఐదు తమలపాకుల మీద కూడా నేను జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాసినండి సింధూరంతో. ఐదు దీపాలు కూడా నేను ఐదు దీపాలే కాదు చాలా పెట్టిన దీపాలు. కొంచెం అలంకరణ అంటే కొంచెం ఇష్టం నాకు, చాలా దీపాలే పెట్టిన నేను. ఐదు దీపాలు ఇప్పుడు దీపాలన్నీ వెలిగించుకుంటున్నా. ఇంటి ముందు కడపల్ల రెండు, తులసి చెట్టు దగ్గర ఒక దీపం పెట్టిన. పూజ గదిలో అయితే చాలా దీపాలు పెట్టిన నేను. కొబ్బరికాయ కొట్టిస్తున్నా చూడండి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకొని మనం శ్రీరామనవమికి వడపప్పు పానకం ఎట్లా చేస్తామో అట్లనే చేసుకోవాలండి. నేను అట్లనే చేసిన, వడపప్పు పానకం నైవేద్యం పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టిన. ఇంకా ఏం స్వీట్ గిట్ల ఏం చేయలేదు. నైవేద్యం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు అంటించి దేవుడికి చూపించిన తర్వాత ఇంకా ఆరతి ఇచ్చుకొని అక్షంతలు కూడా వేసుకోవాలని చెప్పారు కదా, అక్షంతలు కూడా అందరం వేసుకున్నాం అనమాట. గుళ్ళల్లో అయితే ఏ గుడి చూసినా కానీ చాలా మారు మోగిందనమాట. రామ రాముని పాటలు అన్నీ చాలా మంచిగా అనిపించిందండి. ఏ పండుగ కూడా చేయలేదు ఇంత మంచిగా, చాలా బాగా అనిపించింది. తులసమ్మ దగ్గర ఆరతి ఇచ్చుకొని ఇంట్లో కూడా ఆరతి ఇచ్చిన తర్వాత ఇంక అందరికీ ఆరతి ఇచ్చేసి నూట ఎనిమిది సార్లు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకోవాలి. ఎంత మంచి ఎట్లా అనిపిస్తుంది మా పూజ రూమ్ చూడండి, చాలా కలకలలాడుతుంది దీపాలతోటి. రాముని ఫోటో ఉందండి, రాముని విగ్రహం అయినా ఫోటో అయినా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మా ఇంట్లో రాముని ఫోటో ఉందన్నమాట. రాముని ఫోటోకి అన్ని మొత్తం తులసమ్మ దగ్గర కూడా పూజ చేసినాము. మా పూజ రూము ఎట్లా అలంకరించుకున్నామో చెప్పండి తర్వాత. చాలా బాగా అనిపిస్తుంది కదా చూస్తుంటే. తర్వాత ఇంకా ఈశాన్య మూలకు కలశం పెట్టినండి ఈరోజు. చెంబుల వాటర్ పోసుకొని నీట్గా తోమి వాటర్ పోసి గంధము కుంకుమ పెట్టుకొని నీళ్ళల్లో పసుపు కుంకుమ అక్షింతలు అక్షింతలు వేసుకోవాలి. తర్వాత కొంచెం జవ్వాది పౌడరు, కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. పచ్చకర్పూరము రెండు యాలకులు రెండు ఇలాచీలు కూడా వేయాలండి. అది క్లిప్ మిస్ అయింది. రెడ్ కలరు ఎల్లో కలరు పువ్వులు కూడా పెట్టాలి. పువ్వులు పెట్టుకొని ఇంకా ఈశాన్య మూలకు పెట్టుకోవాలండి. కామధేను బొమ్మ కూడా ఉంది మా ఇంట్లో, కామధేను బొమ్మ కూడా పెడతాను నేను, రెండు పెడతాను అనమాట. ఈశాన్య మూలకు పిండితోటి బియ్యం పిండితోటి ముగ్గేసుకోవాలి. ముగ్గేసి పసుపు కుంకుమ వేసుకొని అక్కడ పెట్టుకోవాలన్నమాట. చాలా మంచిదండి ఇట్లా పెట్టుకుంటే. ఇంట్లో ఏమన్నా చికాకులు గొడవలు ఏమన్నా ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులున్నా తొలగిపోతాయి అనమాట. మేమైతే ఇట్లా చేసుకున్నామండి పూజ అయితే. మీరు ఎట్లా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి.